ఇంటర్ ఫలితాల్లోని తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన ప్రిన్గో కళాశాల సంస్థ విద్యార్థులు. బండ్లగూడ సన్ సిటీ ప్రిన్గో కళాశాల సంస్థ విద్యార్థులు ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లోని తెలంగాణ స్టేట్ ర్యాంక్ సాధించిన సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు డైరెక్టర్ సాంబశివరావు మరియు భరద్వాజ పూలమాలలతో, శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా సాంబశివరావు మాట్లాడుతూ, ప్రిన్గోవ్ సంస్థ స్థాపించిన ఆరు సంవత్సరాల నుండి విద్యార్థులతో మంచి ఫలితాలను సాధిస్తున్నాము. ఈ విజయానికి కారకులైన అధ్యాపక బృందానికి, మాపై నమ్మకం పెట్టి వారి పిల్లలని పిన్గ్రోవ్ సంస్థలో చేర్పించిన తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వారి విద్యా సంస్థ తరపున తెలంగాణ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమిశెట్టి అనుజ్ఞ తొమ్మిది వందల తొంభై మూడును సన్మానించడం గర్వకారణమని, మరియు you Venkata Saikrishna all India rank చూసుకున్నట్లయితే మూడు వందల నాలుగు సాధించడం సంతోషకరం. ఇలానే ముందు ముందు ప్రతి ఒక్క విద్యార్థి కూడా విద్యార్థులు అత్యధిక ర్యాంకులు సాధించి ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరారు.
నువ్వైతే నిద్రపోతున్నావు.
కొంచెం గట్టిగా. మీ పేరు?
Sambasivarao, Director of Pine Grove Education Institutions. So రీసెంట్గా two thousand twenty four I P E ఫలితాల్లో మా కాలేజీ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. నైన్ నైంటీ త్రీ మార్క్స్ తోటి, సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ త్రీ మార్క్స్ తోటి సోమిశెట్టి అనుజ్ఞ స్టేట్ ఫస్ట్ మార్క్. సో అమ్మాయిని రీసెంట్గా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పర్సనల్గా పిలిచి అభినందించడం జరిగింది. ఈ అనుజ్ఞతో పాటు రిమైనింగ్ నైన్ నైంటీ వర్ష, నైన్ నైంటీ దీక్షితా సింగ్ మరియు nine eighty five above twenty members ఈ స్కోర్లు సాధించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. At the same time, first year ఫలితాల్లో ఫోర్ సిక్స్టీ సెవెన్, సో ఐదుగురు విద్యార్థులు సాధించారు. వారిలో అస్మా, రష్మిత, ఆ, నీరజ అక్షయ, ఆ, రిషికా రెడ్డి, కీర్తి, ఈ ఐదుగురు స్టూడెంట్స్ ఫోర్ సిక్స్టీ సెవెన్ సాధించారు. వీరితో పాటు four sixty above fifty seven students సాధించి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మా కాలేజీ తరపున ప్రభంజనం సృష్టించారు. ఇంటర్మీడియట్ ఫలితాల్లోనే కాదు, రీసెంట్గా రిలీజ్ అయిన జేఈ మెయిన్స్ ఫలితాల్లో కూడా ఉన్నం వెంకట సాయి కృష్ణ ninety nine point eight seven percentage సాధించి ఆల్ ఇండియా లెవెల్లో త్రీ not four rank సాధించినందుకు చాలా గర్విస్తున్నాము. ఇవన్నీ కూడా ఏదో ఎక్కువ వేలు వేలు స్ట్రెంతులు తీసుకొని సాధించిన ఫలితాలు కాదు. మా దగ్గర అతి కొద్ది మంది విద్యార్థులను తీసుకొని మా డెడికేషన్ తోటి సాధించిన, పిల్లల హార్డ్ వర్క్, పేరెంట్స్ అందరి కోఆపరేషన్ తోటి సాధించిన ఫలితాలు. ఈ ఫలితాలు సా సాధించడంలో కోఆపరేట్ చేసిన మా అధ్యాపకులకు, పేరెంట్స్కు, విద్యార్థులందరికీ కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, సో చాలా ఈ రిజల్ట్స్ వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాము. So congratulations to all students.
నమస్కారం, నా పేరు ఆస్మా. నేను పైన్గ్రోవ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదువుతున్నాను. నాకు ఇంటర్మీడియట్లో ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్ అండ్ our lecturer, మాకు చెప్పిన లెక్చరర్స్. వాళ్ళు మంచిగా టీచ్ చేస్తారు, మాకు డౌట్స్ కూడా మంచిగా క్లారిఫై చేస్తారు. దానికి మెయిన్ రీజన్ సాంబ సార్. మాకు మంచిగా గైడ్ చేస్తారు అండ్ ఎంకరేజ్ చేస్తారు.
My name is Kirti. I'm from Pine Grove Educational Institutions. Uh, I'm very glad that I got four sixty-six in uh, first year inter I P E, and I want to thank all my faculty, mo- mainly Mister Samba Siva Rao sir. He's our dean, our director, and as well as our math lecturer. They solve all our doubts and like help us in every. They help us in every uh, doubts whatever we have. So we are very glad to study over here. Thank you.
నా పేరు ఉన్నం వెంకట సాయికృష్ణ. నాకు ఈ ర్యాంక్ రావడానికి కారణం ముఖ్యంగా మా సాంబ సార్ గారు, అలాగే పైన్గ్రోవ్ మేనేజ్మెంట్ ఇంకా స్టాఫ్. నాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. మా పేరెంట్స్ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నేను ఫస్ట్ ఇయర్లో వచ్చినప్పుడు నాకు అంతగా ఏం అవగాహన లేదు. సారే ముందు నుంచి మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు. మేము ఆయనకి ఎంత రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సోమిశెట్టి అనుజ్ఞ. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ త్రీ మార్క్స్తో సెక్ ఫస్ట్ ర్యాంక్ సెక్యూర్ చేశాను. నేను పైన్ గ్రోవ్ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్ని. ఈ మార్క్స్ వచ్చినందుకు, ఈ ర్యాంక్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. And special thanks to our director Sambasivarao sir, మా parents and our Pine Grove management. వీళ్ళ సపోర్ట్ లేకపోతే లేకపోతే నేను ఇక్కడి వరకు వచ్చేదాన్నే కాదు. Thank you so much.